నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Collection Mohan Babu గారు మరోసారి వివాదంలో చిక్కున్నారు. అసలు వివరాల్లోకి పోతే ఆయన గతంలో సినీ ఇండస్ట్రీలో ఉన్నప్పుడు ఎనలేనంత కష్టపడినాడు. తర్వాత డబ్బులు బాగా సంపాదించుకొని, వివరాల్లోకి పోతే ఆయన సినీ ఇండస్ట్రీలో చెప్పలేనంత మంచి పేరుతో పాటు డబ్బులు కూడా సంపాదించుకున్నాడు. తదుపరి కాలంలో సొంత ప్రొడక్షన్ బ్యానర్ అంటూ పెట్టి దాంట్లో కూడా డబ్బులు బాగా సంపాదించుకోవడము, ఇంకా కాలక్రమేపీ సంపాదించినటువంటి డబ్బుని అంతో ఇంతో పేద పిల్లలకి ఆయన వంతు సాయం చేద్దామని చెప్పి ఉచిత విద్యుత్తో పాటు నాణ్యమైన విద్యుత్ అందిద్దామని చెప్పి తిరుపతి కేంద్రంగా రంగంపేట ఎక్కడైతే ఉందో అక్కడ శ్రీ విద్యానికేతన్ అనే విద్యా సంస్థలు అంటూ పెట్టడం జరిగింది. ఎవరిని అడిగినా చెప్తారు, అంతో ఇంతో కొద్దిగా మంచి పేరు సంపాదించుకున్నాడు. ఆడదాకా ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంకా డబ్బులు పెరిగే కొద్దీ, అంటే ఆయన సంపాదించినటువంటి డబ్బులు కావచ్చు, లేకుంటే బయట ఉన్నటువంటి ఆస్తులు కావచ్చు, బిడ్డల రూపంలో కొద్దిమేర ఇబ్బంది పడినాడు. అది కాస్త రోడ్డుపైకి అదే మీడియా పరంగా కూడా బయటకు వచ్చినటువంటి విషయం మనం చూసాం. ఏమైనా మీడియా పైన కూడా దాడి చేసినటువంటి సందర్భాలు కూడా మనం గమనించాం. అక్కడి నుంచి ఎందుకో ఆయన కొంచెం ఇబ్బందికరంగా ఆయన జీవితంలో ఆయన వెనకడుగు వేస్తా వచ్చాడు. కాలక్రమేపీ ఏమైందంటే రెండు వేల ఇరవై రెండులో శ్రీ విద్యానికేతన్ని కాస్త మోహన్ బాబు యూనివర్సిటీగా మార్చి మరింత ముందుకు వెళ్దాము విద్యా సంస్థల రూపేణా అని చెప్పి మోహన్ బాబు గారు అనుకోవడం జరిగింది. అనుకున్న తర్వాత ఆ యూనివర్సిటీ స్థాపించారు. ఆ స్థాపించిన క్రమంలో ఆయన తొలిబిడ్డకు అప్పచెప్పారు. ఆ తొలిబిడ్డతో పాటు కొంతమంది ప్రతినిధులకు అప్పగించారు మోహన్ బాబు యూనివర్సిటీని. manchu manoj గారు అనేక మార్లు ఆ మోహన్ బాబు యూనివర్సిటీని సందర్శించడం, అక్కడ పిల్లలు కానీ స్టాఫ్ కానీ ఇచ్చేటువంటి కంప్లైంట్లు స్వీకరించడం, వాళ్ళ నాయనకి అందజేయడము అనేక మార్లు జరిగింది. వాళ్ళ నాయన అయినటువంటి మోహన్ బాబు ఆయన స్పందించకపోవడంతో బయట మీడియా పరంగా ఆయన ఏదైతే జరుగుతుందో ఆ లోపల ఇబ్బందులు ఆయన మీడియా పరంగా కూడా చెప్పినారు. ఇటువంటి పరిణామాల రీత్యా వాళ్ళ కుటుంబంలో అనేక వివాదాలు తలెత్తినాయి. ఇది గాక వాస్తవంగా ఏమైందంటే అక్కడ ఏదైతే మోహన్ బాబు యూనివర్సిటీలో ఉన్నటువంటి పిల్లలు ఉన్నత విద్యా మండలికి ఫిర్యాదులు పెట్టడం మొదలుపెట్టారు. ఈవెన్ స్టాఫ్ కూడా ఫిర్యాదులు పెట్టడం మొదలుపెట్టారు. ఆ ఫిర్యాదులు ఏంటంటే సహజంగా డే స్కాలర్స్ అన్నీ లేకుండా ఉంటే లోపల ఎవరైతే అక్కడనే హాస్టలర్స్ అని ఉంటారో ఆ విధంగా విద్యార్థులు అక్కడ చదువుకుంటూ ఉంటారు. డే స్కాలర్స్ అన్ని ఎవరైతే బయట నుంచి లోపలికి వచ్చి చదువుకుంటూ ఉంటారో వాళ్ళు ఇంటి నుంచి మధ్యాహ్నం భోజనం కోసం క్యారీలు తెచ్చుకుంటూ ఉంటారు. కానీ ఈ మోహన్ బాబు యూనివర్సిటీలో ఏం చేశారు, మధ్యాహ్నం భోజనం బయట నుంచి తెచ్చుకున్నా కూడా హాస్టల్ వాళ్ళకి ఏదైతే ఫీజులు వేస్తారో మధ్యాహ్నం భోజనం ఇక్కడే తింటున్నారు అన్నట్టు ఆ ఫీజులు కూడా ఈ డే స్కాలర్స్ నెత్తినంటూ వేయడం జరిగింది. ఇది కాక హాస్టలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి బయట నుంచి వెహికల్స్ ఏదైతే మోహన్ బాబు యూనివర్సిటీ తరపున ఈ వెహికల్స్ ట్రాన్స్పోర్ట్ చేస్తారో ఆ ఫీజులు వేయడము. అది కాక డే స్కాలర్స్ ఎవరైనా బయట నుంచి కార్ల రూపంలో కానీ బైకుల రూపంలో కానీ లేక ఏ ఇతరత్ర వాహనాల్లో వచ్చినా కూడా వాళ్ళపైన కూడా ఈ వ్యాన్ ఛార్జెస్, వ్యాన్ ఫీజెస్ అంటూ వాళ్ళపైన వేయడం మొదలుపెట్టారు. సో ఇది చిలికి చిలికి గాలివానగా మారిపోయింది. ఇది కాక ఏం చేశారు, ఎవరైనా పిల్లోళ్ళు అడపా అడపా ఆబ్సెంట్ అయితే ఆబ్సెంట్ అయినా ఆబ్సెంట్ అవ్వకున్నా కూడా ఒక్కొక్కరు తలపైన ఏకంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళపైన ఫైన్ వేయడం జరిగింది. ఈ రకాన ఈ మోహన్ బాబు యూనివర్సిటీ పిల్లల ద్వారా ఇరవై ఆరు కోట్ల పదహైదు లక్షల రూపాయలు డబ్బులు సంపాదించుకునిందంట. ఇది వాళ్ళపైన ఉన్నటువంటి ఫిర్యాదులు. ఇది కాస్త ఉన్నత విద్యా మండలి వరకు పోవడము, అది కాస్త కోర్టు వరకు పోవడము. కోర్టు పోయిన తర్వాత ఈ మోహన్ బాబు యూనివర్సిటీ తరఫున ఎవరైతే ప్రతినిధులు ఉన్నారో వాళ్ళు కోర్టుకు పోయి మూడు వారాలు మాకు స్టే కావాలని చెప్పి ఆ స్టే తీసుకోవడము, అది కాస్త ఈ నెల పద్నాలుగవ తారీఖున విచారణ అంటూ జరగనుంది. కోర్టు వారు ఏం చేశారంటే పదహైదు లక్షలు తాత్కాలికంగా ఫైన్ వేశారు. ఇంకా కోర్టు వారు ఇచ్చినటువంటి ఆర్డరు ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఈ విద్యార్థులకి ఇచ్చేయాలా, ఎవరి దగ్గర నుంచి అయితే ఈ డబ్బులు పోగు చేశారు అని చెప్పి కోర్టు వారు అంటూ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సో వీళ్ళు స్టే తెచ్చుకున్నటువంటి ఈ నేపథ్యంలో ఈ ఇరవై ఆరు కోట్లకు సంబంధించినటువంటి వ్యవహారము ఈ నెల పద్నాలుగో తారీఖున ఒక ఫైనలైజ్ అయ్యి కొలికి రానుంది. కానీ కోర్టు వారు పూర్తి స్థాయిలో సీరియస్గా ఉన్నారు. దాంతోపాటు గవర్నమెంట్ కూడా సీరియస్గా ఉంది. ఏంటంటే ఈ మోహన్ బాబు యూనివర్సిటీని పూర్తిగా క్లోజ్ చేసి అక్కడ ఎవరైతే విద్యార్థులు చదువుతున్నారో ఆ విద్యార్థుల్ని ప్రస్తుతం తాత్కాలికంగా జరుగుతున్నటువంటి ఈ సంవత్సరంకి ఎస్వి యూనివర్సిటీ కింద వాళ్ళని అకామిడేట్ చేయాలని చెప్పి కోర్టుతో పాటు గవర్నమెంట్ కూడా ప్రస్తుతం ఆ దిశగా ఆలోచన చేస్తుందని మనకైతే అర్థమవుతుంది. ఇది ఇవాళ ముఖ్యమైన సమాచారం. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.